హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఆల్రెడీ అభ్యసనం అంటే ఏంటి, అభ్యాసానికి ఉన్న అర్థం ఏంటి, దాని యొక్క ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్, ఆ క్లాస్ను కంప్లీట్ చేసుకోవడం అన్నది జరిగింది. అది అయిపోయిన తర్వాత ఇది చూడడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే దానికి దీనికి లింకింగ్గా ఉంటుంది. అది అర్థమైన వాళ్ళకందరికీ ఇది ఈజీగానే అర్థమవుతుంది. ఓకేనా? సరే, ఆలస్యం చేయకుండా మనం చక్కగా క్లాస్లోకి వెళ్దాము. అభ్యసనము అభ్యసనం అంటే మనకు ఆల్రెడీ తెలుసు, ఒక శిక్షణ ఇవ్వడం ద్వారా కానీ లేకపోతే మనకు అనుభవం కలగడం ద్వారా కానీ మనం ఒక కొత్త విషయాన్ని, అంటే పూర్వం లేని కొత్త విషయాన్ని నేర్చుకోవడాన్ని ఏమంటారంటే అభ్యసనం అంటారు సింపుల్గా. ఈ అభ్యసనంలో చాలా రకాలు ఉన్నాయి, ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఫస్ట్ చలన అభ్యసనం చాలా ఇంపార్టెంట్. అప్లికేషన్ మెథడ్లో వీటిని ఎక్కువగా అడుగుతున్నారు. చలనము, చలనం అనే పేరు వినగానే ఒకటి గుర్తు, ఇక్కడే కాదు చలన కౌశలాలని, చలన చలన అనే పేర్లు గుర్తు వస్తుంటాయి. చలన అని గుర్తుకు రావగానే మనము మన కండరాలను ఉపయోగించి చేసే పనులను గుర్తుపెట్టుకోండి. మన శక్తి సామర్థ్యాలు అంటే కాళ్ళు చేతులు వేగంగా ఉపయోగిస్తూ కండర సమన్వయంతో నేర్చుకునే కృత్యాలు. కృత్యాలు అంటే పనులు, అంటే కాళ్ళు చేతులు వేగంగా ఉపయోగించాలి, అలాగే కండర సమన్వయంతో చేసే ఆ నేర్చుకునే ఆ పనులు ఏంటంటే చలన కౌశల అభ్యసనాలు అంటారు. ఓకేనా? చలన కౌశలాలు అనగానే ఒకటి గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు కండరాల సహాయంతో నేర్చుకునే పనులు. ఏదైనా ఎక్కడైనా చలన అన్న పదం గుర్తుకొస్తే సైకాలజీలో ఇదే గుర్తుపెట్టుకోండి, అంతే. ఓకేనా? వీటిని చలన కౌశల అభ్యాసనాలు అంటారు. ఏంటి ఉదాహరణకు మనము సైకిల్ దొక్కడం, సైకిల్ దొక్కడానికి మనం కాళ్ళను ఉపయోగిస్తాం, చేతులు కండరాలు. ఈత కొట్టడం కాళ్ళను చేతులను కండరాలను. టైపు చేతులను ఉపయోగిస్తాం, టే చేతులతో పాటు కండరాలను ఉపయోగిస్తాం. ఇలా మనము కాళ్ళు చేతులు వాటి యొక్క కండరాలను ఉపయోగించడాన్ని ఏమంటారంటే చలన కౌశలం. వాటి ద్వారా నేర్చుకునే వాటిని చలన అభ్యసనం అంటారు. దీన్నే చలన కౌశల అభ్యసనం అని కూడా అంటారు. ఓకేనా? నెక్స్ట్ రెండో దాని దగ్గరికి వెళ్దాం. రెండోది శాబ్దిక అభ్యసనం. శాబ్దిక అభ్యసనం, శాబ్దిక అంటే ఓన్లీ సౌండ్స్ అని మాత్రమే అనుకోవాలి, కన్ఫ్యూజ్ అవుతారు. శాబ్దిక అంటే ఏంటంటే అక్షరాలు, పదాలు, వాక్యాలను క్రమంగా నేర్చుకొని ఉపయోగించడం. అర్థం? శాబ్దిక అంటే ఏంటంటే అక్షరాలు, పదాలను, వాక్యాలను ఒక క్రమమైన పద్ధతిలో నేర్చుకొని ఉపయోగించడాన్ని ఏమంటారంటే శాబ్దిక అభ్యసనం అంటారు. అంటే తన ఆలోచనలు భాష ద్వారా తెలియజేయడాన్ని శాబ్దిక అభ్యసనం అంటారు. నా మనసులో ఏదైనా ఒక ఆలోచన పుట్టింది, ఆ ఆలోచనను నేను ఎలా నా భాష ద్వారా తెలియజేస్తాను, అది రాతపూర్వకంగా కావచ్చు, మాటపూర్వకంగా కావచ్చు, ఎలాగైనా తెలియజేయడం అన్నది జరుగుతుంది. ఆ పలక నాది, పలక ఒక పలక ఉంది, ఆ పలక నాది, ఎలా చెప్తున్నాను ఆ పలక నాది అని నోటి ద్వారానే చెప్తాను, రాతనైనా చెప్తాను, అంటే రాతపూర్వకంగా అయినా. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది, వెంటనే నాకు ఒక చాక్లెట్ కావాలి, ఎలాగైనా చెప్తాను. ఓకేనా? ఇలా నా మనసులో పుట్టిన ఆలోచనను భాష రూపంలో వ్యక్తం చేయడాన్ని ఏమంటారంటే శాబ్దిక అభ్యసనం అంటారు. ఓకేనా? నెక్స్ట్ మూడవది విచక్షణ అభ్యసనము. విచక్షణ అభ్య విచక్షణ పేరులోనే ఉంటుంది. విచక్షణ అంటే ఏంటంటే రెండు సారూప్యత అంశాల మధ్య, రెండు అంటే ఒకే విధమైన అంశాలు ఉంటాయి, దాని మధ్య ఉన్న తేడాను భేదాన్ని గుర్తించి వాటిలో విచక్షణగా వ్యవహరించే అభ్యసనాన్ని విచక్షణ అభ్యసనం అంటారు. అంటే రెండు సారూప్యం కలిగినవి అంటే అంటే ఒకే దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి, కానీ ఇది వేరు ఇది వేరు అని కనుక్కొని రెండు వేరు వేరు అని తెలుసుకొని నేర్చుకోవడాన్ని సారూప్య అభ్యసనం అంటారు. ఉదాహరణకు కుక్క నక్క, కుక్క నక్క రెండు చూడడానికి దాదాపుగా ఒకే మాదిరి ఉంటాయి, కానీ ఆ రెండు వేరు వేరు అని రెండు దాళ్ళ మధ్య భేదాన్ని తెలుసుకుంటూ నేర్చుకోవడాన్ని ఏమంటారంటే విచక్షణ అభ్యసనం. అంటే కుక్కకు నక్కకు తేడా కనుక్కోవాలంటే మనకేముండాలి? విచక్షణ ఉండాలి. ఇలా విచక్షణతో నేర్చుకునే అభ్యసనాన్ని ఏమంటారంటే విచక్షణ అభ్యసనం అంటారు. ఆవుకి ఎద్దుకి రెండు తెల్లగానే ఉంటాయి, అంటే మా సైడ్లేండి ఆవు ఎద్దు ఆ రెండు దాని మధ్య తేడా, ఇది మగది ఇది ఆడది అని తెలుసుకొని విచక్షణతో నేర్చుకోవడాన్ని ఏమంటారంటే సింపుల్గా విచక్షణ అభ్యసనం అంటారు. నెక్స్ట్ నాలుగోది ప్రత్యక్ష అభ్యసనం. ప్రత్యక్ష అభ్యసనం అంటే ఏంటంటే తన పరిసరాల్లో ఉండే అనేక వస్తువుల గురించి వాటి యొక్క ఉపయోగం గురించి ప్రత్యక్షంగా తెలుసుకుంటూ జరిగే అభ్యసనాన్ని ప్రత్యక్ష అభ్యసనం అంటారు. మన కళ్ళ ముందర ఏదైనా ఒక వస్తువు ఉంటుంది, దాన్ని చూసి ఓహో ఇది ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని తెలుసుకుంటే, ప్రత్యక్షంగా తెలుసుకుంటే దాన్ని ప్రత్యక్ష అభ్యసనం అంటారు. అంతే సింపుల్. అంటే పెన్ను ఉంది, పెన్ను ఎవడో ఒకటి రాస్తూ ఉంటారు, రాయడం గమనించాము, వెంటనే మనం ఏమంటాం, ఓహో ఈ పెన్ను రాసేందుకు ఉపయోగపడుతుందని చూశాము, మనం కూడా రాసాము కూడా. మన చేతిలో ఒక పెన్ను రా పెట్టుకోగానే మనం పేపర్ మీద రాసాం, రాయగానే మనకేమర్థమైంది, ఓహో ఇది రాయడానికి ఉపయోగపడుతుంది అని మనకి ఎలా తెలిసింది, నేను యూజ్ చేశాను కాబట్టిగా. ఓకేనా, నాకై నేను యూజ్ చేసి దాని యొక్క ఉపయోగం తెలుసుకుంటే దానిని ప్రత్యక్ష అభ్యసనం అంటాం. ఓకేనా, నిప్పులలో చేయి పెట్టాను, చేయి పెట్టగానే నాకు కాలింది, కాలగానే వెంటనే ఓహో నిప్పులలో చేయి పెడితే కాలుతుంది, ఎలా తెలిసింది, నేను అది చేశాను, ఇది నాకు ఏ అభ్యసనము, ప్రత్యక్ష అభ్యసనం. అర్థమవుతుందా? కత్తి కోసేందుకు ఉపయోగపడుతుందని తెలుసుకోవడం. కత్తి తీసుకొని ఒక టమోటా పండును కోసాను, కోయగానే ఓహో కత్తి అన్నది కోయడానికి ఉపయోగపడుతుంది అని అలా తెలుసుకోవడాన్ని ఏమంటారంటే ప్రత్యక్ష అభ్యసనం అంటారు. నెక్స్ట్ భావనాత్మక అభ్యసనము. ఒకే విధమైన లక్షణాలున్న వస్తువులు లేదా అంశాల పట్ల ఒక భావన ఏర్పరచుకొని దాని ఆధారంగా జరిగే అభ్యసనను భావనాత్మక అభ్యసనం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకే విధమైన లక్షణాలున్న వస్తువులు అంటే ఒకే విధమైన లక్షణాలు వాటి మధ్య ఉన్న వస్తువులు లేదా అంశాల పట్ల ఒక భావన ఏర్పరచుకొని, అంటే ఈ రెండు దాళ్ళ మధ్య ఒకే విధమైన భావన ఉంది అని మొదట భావన ఏర్పరచుకొని దాని ఆధారంగా జరిగే దాన్ని భావనాత్మక అభ్యసనం అంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు సింపుల్గా అర్థమవుతుంది లేండి. ఉదాహరణకు రెండు చే భాగించబడు రెండు చే నిశ్శేషంగా భాగించేవి సరి సంఖ్యలు అని భావన మనకు తెలుసు. అంటే రెండుచే నిశ్శేషంగా భావించ రెండుచే నిశ్శేషంగా భాగించేవన్నీ సరి సంఖ్యలు అని అనే భావన వల్ల రెండు నాలుగు ఆరు ఎనిమిదిలను సరి సంఖ్యలుగా నేర్చుకోవడము. ఇప్పుడు రెండుతే ఇప్పుడు నాలుగు ఉంది, ఇది రెండుచే భాగింపబడుతుంది, ఆరు ఉంది, ఎనిమిది ఉంది, నూట అరవై ఎనిమిది ఉంది, ఇవన్నీ రెండుచే నిశ్శేషంగా భాగింపబడుతున్నాయి. ఓహో, రెండుచే నిశ్శేషంగా భాగింపబడే ప్రతిదీ సరి సంఖ్యనే అని నేర్చుకుంటున్నాం. అంటే ఇక్కడ ఏంది, రెండుచే భాగింపబడే ఆ భాగహారాల యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని నేనేం నేర్చుకుంటున్నాను, ఇక్కడ సరి సంఖ్యలు నేర్చుకుంటున్నాను. అంటే ఒక దాని మీద ఉన్న అవగాహనతో ఇంకొకటి నేర్చుకోవడం అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. అంటే దాని మీద ఉన్న భావనతో ఇది నేర్చుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మీకు చదివితే అర్థమవుతుంది చూడండి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది, అది కూడా చదివితే ఈజీగా అర్థమవుతుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే మూడు భుజములు కలిగిన సంవృత పటములు ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నెక్స్ట్ రెండో ఉదాహరణ, పైది అర్థం కాకపోతే ఇది కూడా చూడండి బాగా అర్థమవుతుంది. మూడు భుజములు కలిగి ఉండే సంవృత పటమును త్రిభుజం అంటారు. ఉదాహరణకి ఇక్కడ ఒక త్రిభుజం గీస్తున్నాను చూడండి, దీంట్లో మూడు భుజాలు ఉన్నాయి, ఒకటి రెండు మూడు అనుకోండి, మూలాలు కదా అవి. సరే, మొత్తం ఒకటి రెండు మూడు భుజాలు అనుకోండి. సరే, మూడు భుజాలు మూడు భుజాలు కలిగి ఉండేదాన్ని సంవృత పటం త్రిభుజం అంటారు అనే భావన మొదట ఏర్పరచుకున్నాడు. అలాగే మూడు భుజములు కలిగిన వివిధ రకాల త్రిభుజ పటాలను నేర్చుకునుట. మనకు ఫస్ట్ మొట్టమొదట మూడు భుజాలు కలిగినది ఇది ఒకటి తెలుసు. ఈ మూడు భుజాలతో ఇంకా త్రిభుజాలు చాలా ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ సింపుల్గా ఒకటి గీసి ఇక్కడ లాంగ్గా ఒకటి గీశాను, ఇది కూడా త్రిభుజమే. ఒకటి ఇప్పుడు సింపుల్ ఈడొకటి గీసి ఇలా సైడ్ గీశాను, ఇది కూడా ఏంటి, ఇది త్రిభుజమే. అంటే ఒక్క దానితో ఈ రకరకాల త్రిభుజాలను కూడా నేర్చుకుంటాం. అంటే త్రిభుజం మీద మనకు ఒక చిన్న భావన ఏర్పడిన తర్వాత దీని ఆధారంగా దీన్ని అర్థం చేసుకొని ఈ త్రిభుజాలను రకరకాల త్రిభుజాలను నేర్చుకోవడాన్ని ఏమంటారంటే భావనాత్మక అభ్యసనం అంటారు. అంటే ఒక దాని మీద ఒక మంచి భావన, అంటే అర్థవంతమైన విశ్లేషణ ఉంది, దాని ఆధారంగా ఇంకా వేరేటి నేర్చుకోవడం, దానిని భావనాత్మక అభ్యసనం అంటారు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, సమస్య పరిష్కార అభ్యసనం. ఇది చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ అయినది. మన అభ్యసన రకాలన్నింటిలో అత్యున్నతమైన అభ్యసనం ఏది అంటాడు, ఏంటి? సమస్య పరిష్కార అభ్యసనం అత్యున్నతమైన అభ్యసనం. ఎందుకు అంటే ఇది క్లిష్టమైన అభ్యసనము. నెక్స్ట్, ఎందుకంటే సమస్యను వివేచనతో పరిష్కరించగలిగే అభ్యసనాన్ని సమస్య పరిష్కారణ అభ్యసనం అంటారు. అంటే ఒక సమస్యను మనం పరిష్కరించడానికి మనం చక్కని వివేచనత ఉపయోగిస్తాం. ఒక సమస్యను పరిష్కరించడానికి ఇందులో సమస్య ఉంటుంది, సమస్య పరిష్కారాన్ని కనుక్కుంటాం. అలా వివేచనతో ఒక సమస్యను పరిష్కారం చేయడాన్ని ఏమంటారంటే సమస్య పరిష్కరణ అభ్యసనం అంటారు. ఉదాహరణకి ఇక్కడ చూడండి, మనకు సిరీస్ క్వశ్చన్స్ మాత్రం ఒకటి ఇచ్చాడు. ఫస్ట్ జీరో వచ్చింది, తర్వాత ఏడు వచ్చింది, తర్వాత ట్వంటీ సిక్స్ వచ్చింది, క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు.
ఇప్పుడు ఈ క్వశ్చన్ మార్కులో ఏముంటుందో అంటే వీటిని బట్టి ఈ సమస్యను మనం పరిష్కారం చేసామనుకోండి, ఆహా అరవై మూడు సమాధానాన్ని చెప్పడం, అరవై మూడు అనే సమాధానం వచ్చింది అని చెప్పడాన్ని ఏమంటాం మనము? సమస్య పరిష్కార అభ్యసనం అంటే. ఎలా వచ్చింది? ఈ జీరో నుండి సెవెన్ అంటే ఉదాహరణకు టూ ఇంటూ టూ ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది. ఫోర్ ఇంటూ టూ ఎంత అవుతుంది? ఎయిట్ అవుతుంది. ఎయిట్లో నుంచి వన్ తీసేసాడు, అప్పుడు ఏడు. ఆహా ఇక్కడ ఈ రెండు దాని మధ్య టూతో మూడు సార్లు మల్టిప్లై చేసి ఒక మైనస్ తీసేసాడు, అక్కడ ఏడు వచ్చింది. Next three into three nine, nine into three twenty seven, twenty seven minus one ఎంత అవుతుంది? ట్వంటీ సిక్స్. ఇక్కడ ట్వంటీ సిక్స్ పెట్టాడు. అంటే నెక్స్ట్ ఏముంటుంది? ఇంకా ఇక్కడ టూ అయిపోయింది, త్రీ అయిపోయింది, నెక్స్ట్ ఏముంది? ఇక్కడ ఫోర్ ఉంది. ఫోర్ ఇంటూ ఫోర్ ఎంత? Sixteen. Sixteen into four sixty four. Sixty four minus one తీసేస్తే ఎంత? Sixty three. ఇక్కడ ఏమొచ్చింది ఆన్సర్? Sixty three. అంటే క్వశ్చన్ మార్క్ దగ్గర నేను ఇప్పుడు ఇలా ఆలోచన చేసి ఓహో ఇక్కడ సిక్స్టీ త్రీ ఉంటుంది అని ఆన్సర్ చెప్పాను. ఎలా చెప్పాను? నేను వివేచన చేసి ఆ సమస్యను పరిష్కారం చేశాను. అర్థమవుతుందా? దీనిని సమస్య పరిష్కరణ అభ్యసనం అంటారు. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా? పైకి జరుపుతాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే అభ్యసనానికి కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. మనకు మూర్తిమత్వానికి లక్షణాలు ఉన్నట్లే, అలాగే మనకు డెవలప్మెంట్ వికాసానికి లక్షణాలు ఉన్నట్టే అభ్యసనానికి కూడా లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాల నుంచి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఓకేనా? అభ్యసనానికి ఉన్న లక్షణము ఒక్కొక్కటి చెప్పి దాన్ని నేను ఒక్కొక్క దానికి వివరించడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఒకటి, అభ్యసనం అన్నది సార్వత్రికమైన, పేర్లు వినండి తర్వాత చెప్తాను. అభ్యసనం అన్నది సంచితమైనది. మూడోది అభ్యసనము సమ్మిళితము మరియు వియుక్తం. ఓకేనా? మూడైనాయి. పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్ నాలుగోది, అభ్యసనం అన్నది పరిపక్వతపై ఆధారపడి ఉంటుంది. అభ్యసనము ప్రత్యక్ష పరోక్ష అనుభవాల ఫలితం. అభ్యసనము బదలాయింపబడే ప్రక్రియ. అభ్యసనం నిరంతర ప్రక్రియ. అభ్యసనం ఫలితం కావ ఫలితం అభ్యసం యొక్క ఫలితం మంచి కావచ్చు, చెడైనా కావచ్చు. అభ్యసనం గమ్య నిర్దేశన ప్రక్రియ. అభ్యసనలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్ లాస్ట్, అభ్యాసం ఒక ఫలితం కాదు, అది ఒక ప్రక్రియ. ఓకేనా? ఈ పదకొండు లక్షణాలు అభ్యాసనానికి ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే వీటిల్లో నుంచి మనకు ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఒకసారి చూద్దాం. అభ్యసనము సార్వత్రిక. ఫస్ట్ పాయింట్, అభ్యసనం అన్నది సా సార్వత్రికమైన. సార్వత్రికమైన పేరు అంటే ఏంటంటే కుల మత వర్ణ లింగ భేదాలు లేకుండా అందరిలో జరిగేదాన్ని సార్వత్రికం అంటారు. వీళ్ళు వాళ్ళే, ఇండియా వాళ్ళే, అమెరికా వాళ్ళే, పాకిస్తాన్లో జపాన్ వాళ్ళే, ఎవరికైనా ఈ కులంలే ఆ కులంలే, ఈ రంగులే ఆ రంగులే, వీడులే చిన్నపిల్లోళ్ళే, మధ్య వయసులే పెద్ద వయసులే, అందరికీ అంటే అది సార్వత్రికం. అంటే పుట్టిన ప్రతి వ్యక్తిలో అభ్యాసం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా కానీ పిచ్చోడైనా కానీ చిన్న అభ్యసనమన్నా మనకి ఏదో ఒకటి జరుగుతుంది. ఓకేనా?
ప్ర పుట్టిన ప్రతి వ్యక్తిలో అభ్యసనం జరుగుతుంది అని ఇది వివరిస్తుంది. అంటే అనుభవాలు ప్రతి వ్యక్తిలో ప్రవర్ధన మార్పులను తెస్తాయి. ఏదో ఎక్స్పీరియన్స్ వల్ల అయినా నేర్చుకుంటాం. అభ్యసనానికి జాతి, మతం, కులం, లింగం, భాషా భేదాలు ఉండక ప్రతి ఒక్కరూ అభ్యసించగలరు అని తెలియజేసే ఈ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, రాము, రాధ, రహీం, రాబర్ట్ వీళ్ళు వేరే వేరే కులాలు కావచ్చు, వేరే వేరే వయసు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఇలా అందరిలో అనుభవాలు మార్పులను తెస్తుంటాయి అని వివరించే అభ్యసన లక్షణం ఏంటి అంటే అభ్యసన సార్వత్రికమైనది, ఎవరికైనా ఏదో ఒకటి అభ్యసనము జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ రెండోది అభ్యసనము సంచితం. అభ్యసనం ఏంటంటే సంచితం అంటే అభ్యసనము ప్రతి వ్యక్తిలో ఒక క్రమంలో జరుగుతూ ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ కొనసాగుతుంది. ఈ లక్షణాన్ని తెలియజేస్తుంది. సంచితం అంటే ఏంటంటే మన కుములేటివ్ అని అంటారు. కుములేటెడ్ మనకు మ్యాథమెటిక్స్లో అలాగే స్టాటిస్టిక్స్లో వస్తుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అభ్యసనము ఒక క్రమమైన పద్ధతిలో జరుగుతుంది. ఎలా జరుగుతుంది? ఒకదాని ఆధారపడి ఇంకొకటి, ఇంకొక దాని మీద ఆధారపడి ఇంకొకటి, దీని మీద ఆధారపడి ఇంకొకటి నేర్చుకుంటాం. ఇలా స్టెప్ బై స్టెప్ ఒకదాని మీద ఆధారపడి ఇంకొకటి నేర్చుకోవడాన్ని ఏమంటారంటే మనము అభ్యసనము సంచితమైనది అంటారు. అంటే ఒక ప్రాసెస్ ప్రకారంగా జరుగుతుంటుంది. ఒక దాని మీద ఆధారపడి ఒక దాని మీద బేసిక్ అయి ఇంకొకటి నేర్చుకుంటాం, దాని బేసిక్ అయి ఇంకొకటి నేర్చుకుంటాం, దాని బేసిక్ అయి ఇంకొకటి నేర్చుకుంటాం. దీనిని అభ్యసనం సంచితం అంటారు. ఉదాహరణకు ఒకటి చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత ఈ నోటు కూడా వివరించడానికి చెప్తాను. ఫస్ట్ ఉదాహరణ, శాబ్దిక అభ్యసనలో భాగంగా, అంటే శాబ్దిక అంటే ఏంటి, శాబ్దిక అభ్యసనం అంటే ఏంటి? అక్షరాలు భాషలు నేర్చుకోవడాన్ని శాబ్దిక అభ్యసనం అంటారు కదా. ఇందులో భాగంగా ఫస్ట్ మనము అక్షరాలు నేర్చుకుంటాం. ఆ నుండి మహా, ఆ తర్వాత హ బండిరా వరకు నేర్చుకుంటాం. ఫస్ట్ అక్షరాలు నేర్చుకుంటాం, అక్షరాల సహాయంతో పదాలు నేర్చుకుంటాం. వీటిని బేసిక్ అయ్యి నెక్స్ట్ పదాలు నేర్చుకుంటాం. అమ్మ, అలా, ఆవు, వీటి ద్వారా పదాల ఆధారంగా వాక్యాలు నేర్చుకుంటాం. అమ్మ భోజనం తినిపిస్తుంది, పదాల ఆధారంగా ఏం నేర్పించుకున్నాము? వాక్యాలు నేర్చుకుంటాం. వాక్యాలు పలకడం, రాయడం నేర్చుకుంటాం. ఇది వివరించే అభ్యసనం ఏంటి అంటే ఒకదాని మీద ఆధారపడి ఇంకొకటి జరుగుతుంది, ఒక క్రమమైన పద్ధతిలో జరుగుతుంది. ఇదేంటి? అభ్యసనము సంచిత అనే లక్షణం కలిగినది. ఇక్కడ చూడండి, అభ్యసన నోటు, ఈ నోటు చెప్తాను. అభ్యసనానికి తిరోగమన లక్షణం ఉండదు, అంటే ముందుకు పోతాదేమో కానీ వెనక్కి రాదు అభ్యసనము. అర్థమవుతుందా? మనం నేర్చుకుంటూ ముందుకు పోవాల్సిందే కానీ నేర్చుకున్న దాంట్లో నుంచి వెనక్కి రాలేం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అభ్యసనానికి ఏముండదు? తిరోగమనము ఉండదు. నెక్స్ట్, అభ్యసనము సమ్మిళితము మరియు వియుక్తం. దీని మీద ఎన్నోసార్లు అప్లికేషన్ మెథడ్లో మెకానిక్ గురించి ఎగ్జాంపుల్స్లో అడుగుతూ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎన్నోసార్లు అభ్యసనం అన్నది సమ్మిళితం మరియు వియుక్తం అంటే ఇది మెకానిక్ మీద క్వశ్చన్ అడుగుతాడు. ఉదాహరణకు ఫస్ట్ అభ్యసనం సమ్మిళితం మరియు వియుక్తం అంటే ఏంటో చెప్తాను. అభ్యసనం అనేది మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నాం, ఒక పూర్తిగా ఒక విషయాన్ని నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ విషయాన్ని నేర్చుకున్న తర్వాత మనం ఏం చేస్తాము? ఈ విషయాన్ని చిన్న చిన్న ముక్కలుగా డివైడ్ చేయగలం మనం.
ఫస్ట్ చెప్పేది వినండి, చిన్న చిన్న ముక్కలుగా డివైడ్ చేయగలం. నేర్చుకున్న దాన్ని చిన్న చిన్న ముక్కలుగా పక్క తీసి పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి పక్కన పెట్టగలం. పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసాం కదా, వీటన్నిటిని కలిపి మళ్ళీ ఒకదానిగా కూడా మార్చగలం. అర్థమవుతుందా? అభ్యసనము సమ్మిళ సమ్మిత సమ్మిళితం అంటే కలపడం. తల కలిపిన దాన్ని వియుక్తం విడదీయను కూడా విడదీయచ్చు మనం. అంటే నే ఒక విషయాన్ని మీద పూర్తి పట్టున్నది అనుకోండి మనకు, మనం దాన్ని చిన్న చిన్న పార్ట్స్గా విడదీయగలము, ఆ తర్వాత కలపగలం. ఉదాహరణకు మీకు సెల్ ఫోన్స్ రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు చూసినారా? సెల్ ఫోన్ రిపేర్ చేసేవాడు మొత్తం సెల్ ఫోన్లో ఉన్న పార్ట్స్ అన్నీ ఊడదీయగలడు, చిన్న చిన్న పార్ట్స్ అన్నీ ఊడదీసి పక్కన పెట్టగలడు. నెక్స్ట్ ఏం చేయగలడు? ఊడదీసినవన్నీ అసెంబుల్ కూడా చేయగలడు. అర్థమవుతుందా? ఇది ఏం జరుగుతుంది ఇక్కడ? అభ్యసనము సమ్మిళితం అంటే కలుపుతున్నాడు, వియుక్తం మళ్ళీ తీసేస్తున్నాడు. అర్థమైంది కదా కాన్సెప్ట్? ఇప్పుడు నేను చదువుతాను, వాడు ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నాడో ఉదాహరణ ద్వారా కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇక్కడ చూడండి, అభ్యసించిన ఏ విషయమైనా భాగములుగా విడదీసి ఉన్నప్పుడు వాటన్నిటి ఒక్కటిగా కలపవచ్చు. ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు సెల్ ఫోన్ పార్ట్స్గా విడదీసినప్పుడు మనం ఏం చేయొచ్చు? ఒక్కటిగా కలపవచ్చు. కలిసి ఉన్న దానిని భాగములుగా కూడా విడదీయచ్చు. తెలుసు కదా, కలిపినోనికి విడదీయడం తెలియదా? విడదీయవచ్చు అని ఈ లక్షణం వివరిస్తుంది. ఏది? అభ్యసనం అన్నది సమ్మిళితము, వియుక్తం, కలపొచ్చు, విడగొట్టొచ్చు. ఉదాహరణకు ఒకటి చెప్తున్నాడు చూడండి. ఒక మెకానిక్ మెకానిజం నేర్చుకున్న తర్వాత, ఒక మెకానిక్ మెకానిజం నేర్చుకున్నాడు, ఒక వెహికల్ భాగంను విప్పదీయగలడు, అలాగే విప్పదీసిన భాగాలను కలిపి వెహికల్గా బిగించగలడు. ఈ ఉదాహరణకు వివరించే అభ్యసన లక్షణం ఏంటి అంటాడు. అభ్యసనము సమ్మిళితము, వియుక్తము. నాకు తెలిసిన ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నాడు. ఆ ఎలక్ట్రీషియన్ ఏసీ పార్ట్స్ని ఏం చేయగలడు? విడదీయగలడు. విడదీసిన పార్ట్స్ నుండి మళ్ళీ కలపగలడు. ఇందులో ఉన్నదేంటి? అభ్యసనము సమ్మిళితము, వియుక్తము. ఒక ఎలక్ట్రీషియను ఫ్యాన్ పార్ట్స్ అన్నీ విడదీశాడు, విడదీసిన తర్వాత మళ్ళీ కలిపాడు. ఇందులో ఉన్నదేంటి? అభ్యసనము సమ్మిళితము, వియుక్తం. అర్థమైంది కదా? నెక్స్ట్ చూడండి, అభ్యసనం అన్నది బదలాయించబడే ప్రక్రియ. బదలాయించబడడం అంటే ఏంటి? ఒక దాని నుంచి ఇంకొక దానికి ట్రాన్స్ఫర్ అవుతుంది అని. అర్థమవుతుందా? సింపుల్గా డైరెక్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు వివరంగా అర్థం. మనము గణిత శాస్త్రంలో మ్యాథమెటిక్స్ బాగా నేర్చుకున్నాం, మనకు గణితంలో మ్యాథ్స్ బాగా వచ్చాయి. అక్కడ వచ్చిన దానికి భౌతిక శాస్త్రంలో ఆ సమస్యను సులువుగా ప్ర పరిష్కరించడానికి వీలవుతాయి. ఎందుకంటే భౌతిక శాస్త్రంలో కూడా ఏముంటాయి, ఫిజిక్స్లో కూడా కొన్ని మ్యాథ్స్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆల్రెడీ మనకు మ్యాథ్స్ సబ్జెక్ట్ బాగా వస్తుంది కాబట్టి భౌతిక శాస్త్రంలో ఉన్న మ్యాథ్స్ చాలా ఈజీగా చేస్తాం. ఎలా చేసాము దీన్ని? ఎందుకంటే అక్కడ నేర్చుకున్నది ఇక్కడ యూజ్ అయింది, అక్కడ నేర్చుకున్నది ఇక్కడ ఉపయోగపడింది. అంటే ఏం జరిగింది ఇక్కడ? అభ్యసనము బదలాయించబడింది అని అర్థం. ఏమైంది ఇక్కడ? అభ్యసనము బదలాయించబడింది. అదే ఒక కృత్యంలో విషయంలో పొందిన అభ్యసన అనుభవము వేరొక కృత్యంలో కానీ విషయంలో నేర్చుకోవడం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఎంతో కొంత అనుప్రయుక్తమై దాన్ని నేర్చుకోవడంపై ప్రభావాన్ని చూపిస్తే ఈ లక్షణాన్ని వివరిస్తుంది. అభ్యసనం బదలాయింపబడే ప్రక్రియ. మ్యాథ్స్ బాగా నేర్చుకున్నాము, ఫిజిక్స్లో ఉన్న మ్యాథ్స్ చాలా ఈజీగా చేసేసాం. ఎందుకంటే ఇది ఇక్కడ మనకు బాగా ఉపయోగపడింది. అర్థమవుతుందా? ఇక్కడ నేర్చుకున్నది ఇక్కడ మనకు యూజ్ అవుతుంటుంది. ఓకేనా? ఇది ఇలా ఒకటి మనకు పాక్షికంగా కానీ పూర్తిగా కానీ ఏదో ఒక విధంగా మనకు ఉపయోగపడితే అది మనకు అభ్యసనం బదలాయింపబడే ప్రక్రియ. ఇప్పుడు మనకు సైకిల్ తొక్కడం బాగా వస్తుంది. సైకిల్ బ్యాలెన్స్ చేసుకొని బ్యాలెన్స్ ఏంటో ఎలా పట్టుకోవాలో మనం బ్యాలెన్స్ చేయడం తెలుసు. ఈ సైకిల్ బ్యాలెన్స్ చేయడం నేర్చుకున్న తర్వాత స్కూటీ నడపడం కూడా నేర్చుకున్నాం, అదే బ్యాలెన్స్. అంటే దీని ద్వారా ఇది నేర్చుకున్నాం. అంటే ఇక్కడ నేర్చుకున్న ఈ బ్యాలెన్స్ స్కూటీ నేర్చుకోవడంలో కూడా యూజ్ అయింది. ఓకే, అర్థమైంది కదా? అంటే ఇది ఇంకొక దానికి నేర్చుకోవడంలో ఉపయోగపడితే, ఉదాహరణకు నీకు కారు నడపడం వస్తుంది, కారు నడపడం ఈజీగా నేర్చుకున్న నువ్వు ఆటోమేటిక్గా ఒక ట్రాక్టర్ కూడా నడిపావు అనుకోండి, ఏంటి ఏంటి అభ్యాసం ఇక్కడ నేర్చుకున్నది అక్కడికి బదలాయించబడింది. ఓహో, ఇక్కడ కూడా గేర్లు ఉన్నాయి, ఇక్కడ కూడా క్లచ్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఎక్సలేటర్ ఉన్నాయి, ఇక్కడ కూడా స్టీరింగ్ ఉందని ఇది అంతో ఇంతో కాస్తైనా ఉపయోగపడుతుంది కదా. దీనిని అభ్యసన బదలాయింపు ప్రక్రియ అంటారు. నెక్స్ట్, అభ్యసనము పరిపక్వతపై ఆధారపడి ఉంటుంది. పరిపక్వత అంటే ఏంటంటే మెచ్యూరిటీ. పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఎవరు మెచ్యూరిటీని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, ఏదైనా ఒక నూతన విషయం అభ్యసించాలంటే దానికి తగిన వయస్సు, పరిపక్వత ఉండాలి. ఉదాహరణకు నేను రెండు సంవత్సరాల పిల్లోని కూర్చోబెట్టి, రెండు సంవత్సరాలు అంటే అప్పుడే పుట్టాడు వాడు, మెల్లిగా నడక నేర్చుకుంటాడు. వాడు కూర్చోబెట్టి నేను పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ వాడికి చెప్పాను అనుకోడు, నేర్చుకుంటాడు దాన్ని, వాడికి అర్థమవుతుందే? ఎందుకు అర్థం కాలే? ఎందుకంటే అభ్యసనము వాడి పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. అంటే తగిన వయసు ఉండాలి, పరిపక్వత ఉండాలి. అర్థమవుతుందా? ఒక పిల్లవాడు పదహైదు నెలలు నిండితే కానీ ఎవరి సహాయం లేకుండా స్వతంత్రంగా నడవగడు. దీనిని వివరించే అభ్యసన లక్షణం ఏంటి? పదహైదేళ్ళు నిండితేనే వాడు నడుస్తాడు. నువ్వు ఒక నెలకే నడువు అంటే వాడు నడవడు, ఐదు నెలలకే నడువు అంటే వాడు నడవడు. కారణం ఏంటి? పదహైదు నెలలు రావాలి, అప్పుడు వానికి ఏమొస్తుంది? ఒక పరిపక్వత వస్తుంది. పరిపక్వత వస్తేనే నడుస్తాడు. ఇందులో ఉన్నదేంటి? అభ్యసనము పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, అభ్యసనం అన్నది ప్రత్యక్ష పరోక్ష అనుభవాల ఫలితము. మనకు కళ్ళ ముందర జరిగేది ప్రత్యక్షంగా అయినా నేర్చుకోవచ్చు, పరోక్షంగా అయినా నేర్చుకోవచ్చు, ఎలాగైనా నేర్చుకోవచ్చు. అంటే వ్యక్తి కొన్ని ప్రవర్ధనా మార్పులను స్వయంగా అనుభవాలు పొందడం ద్వారా, మరికొన్ని ప్రవర్ధనా మార్పులను ఇతర అనుభవాలను పరిశీలించడం ద్వారా పొందుతాడు, వాటి ద్వారా నేర్చుకుంటాడు. ఈ లక్షణాన్ని వివరించేది ఏంటి? ఆ అభ్యసనము ప్రత్యక్ష లేదంటే పరోక్ష అనుభవాల యొక్క ఫలితము. అంటే ఏంటి? రెండు మన కళ్ళ ద్వారా చూసైనా మనం చేసైనా నేర్చుకోవచ్చు, లేదా ఎవడైనా చెప్తా ఉంటే వినైనా కానీ నేర్చుకోవచ్చు. ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్తే ఈజీగా అర్థమవుతుంది. విద్యుత్ తీగ పట్టుకొని షాక్ తిన్న వ్యక్తి విద్యుత్ తీగలను దూరంగా ఉండాలని నేర్చుకున్నాడు. ఒకడు ఏం చేశాడు, విద్యుత్ తీగను పట్టుకున్నాడు, పట్టుకోగానే మరి షాక్ కొట్టింది. అప్పుడు అనుకున్నాడు, ఓయమ్మో విద్యుత్ తీగ పట్టుకోకూడదు, పట్టుకుంటే షాక్ కొడతా. ఈయనకి ఎలా తెలిసింది? ఈడు చేయడం ద్వారా నేర్చుకున్నాడు, ప్రత్యక్ష అభ్యాసం జరిగింది వీడికి. నెక్స్ట్, దానిని పరిశీలించిన మరో వ్యక్తి విద్యుత్కు దూరంగా ఉండడం నేర్చుకున్నాడు. ఇంకొకటి దూరంగా ఉండి వాడి షాక్ కొట్టగానే వణుకుతూ చచ్చి చావు బతుకుల్లో ఉండడం, వీడు దూరంగానే చూశాడు, అమ్మో ఒకవేళ విద్యుత్ తీగలు పట్టుకుంటే నా పరిస్థితి కూడా అంతే అని ఈడేమనుకున్నాడు, చూసి నేర్చుకున్నాడు అంతేగాని వీడేం పట్టుకొని నేర్చుకోలే. అర్థమవుతుందా? ఇందులో ఉన్నదేంటి, ఒకడికి ప్రత్యక్ష అభ్యసనం జరిగింది, ఒకడికి పరోక్ష అభ్యసనం జరిగింది. అర్థమైంది కదా? నెక్స్ట్, అభ్యసన ఫలి అభ్యసన యొక్క ఫలితం మంచి కావచ్చు, చెడు కావచ్చు. మనం ఏదైనా ఒక విషయం నేర్చుకున్నాము, దాన్ని మంచిగా ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు. కత్తి ఎలా వాడాలో మనము మన అమ్మ ద్వారా నేర్చుకున్నాం. ఆ కత్తితో కూరగాయలు కట్ చేయొచ్చు, అదే కత్తితో ఇంకొక వ్యక్తిని మనము చంపేయచ్చు. నేర్చుకున్న దానిని మనం మంచిగా ఉపయోగించుకోవచ్చు, అలాగనే చెడుకు ఉపయోగించుకోవచ్చు. అభ్యసన ఫలితం మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే చూడండి, అభ్యసించిన అంశం యొక్క అంతిమ ఫలితం వ్యక్తిలో మంచి మార్పును తీసుకోవచ్చు, లేదా చెడు మార్పును కూడా తీసుకురావచ్చు అని తెలియజేస్తుంది. ఏది? అభ్యసన ఫలితం మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇక్కడ చూడండి, ఒకడు గన్ షూటింగ్ నేర్చుకున్నాడట. గన్ షూటింగ్ నేర్చుకున్న ఒక వ్యక్తి ఒలింపిక్స్ మెడలు పేరు సంపాదించుకున్నాడు. అది ఇదేది ఇది మంచి అభ్యసనం, మంచి జరిగింది. అదే గన్ షూట్ నేర్చుకుంటే మరో వ్యక్తి ఉగ్రవాద కార్యక్రమాల జరి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఇందులో ఉన్న అభ్యసనం ఏంటి? ఒకడు గన్ షూట్ నేర్చుకుని ఒలింపిక్స్లో వెళ్ళి గోల్డ్ మెడల్ కొట్టాడు, ఇంకొకడు ఇతరులను చంపుతున్నాడు. అంటే అభ్యసన ఫలితము మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇద్దరు గన్ నేర్చుకున్నాడు, ఒకడు మంచిగా ఉపయోగిస్తున్నాడు, ఒకడు చెడుకు ఉపయోగిస్తున్నాడు. నెక్స్ట్, అభ్యసనలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వైయక్తిక భేదాలు ఉంటాయి ఎందుకంటే అందరికీ నేర్పించినా కానీ కొంతమంది ఎక్కువ నేర్చుకుంటారు, కొంతమంది తక్కువ నేర్చుకుంటారు. ఓకే, అర్థమైంది కదా? ఇక్కడ చూడండి, ఒకే వయసులోని వారికి ఒకే అభ్యసన అనుభవాలు కల్పించినప్పటికీ అందరిలోనూ ఒకే స్థాయిలో అభ్యసనం జరగట్లేదు. ఈ అభ్యసన లక్షణం ఏంటి? ఉదాహరణకు థర్డ్ క్లాస్లో పిల్లలందరూ ఇరవై మంది ఉన్నారు. థర్డ్ క్లాస్లో ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ఇరవై మందికి అక్షరమాల నేర్పించాం. ఇరవై మందికి నేర్పిస్తే కానీ కేవలం పది మందే నేర్చుకున్నారు. పది మందే నేర్చుకున్నారు, మిగతా పది మంది నేర్చుకోలేకపోతున్నారు. ఎందుకు ఎందుకు నేర్చుకోలేకపోతున్నాడు? ఒకే టీచరే ఒకేసారే చెప్పాడు పాఠము, పది మంది నేర్చుకున్నారు, పది మంది నేర్చుకోలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే వైయక్తిక భేదాలు ఉంటాయి. ఎందుకంటే ఒకనికి ఎక్కువ జ్ఞానం ఉండొచ్చు, ఒకటి తక్కువ జ్ఞానం ఉండొచ్చు, ఒకటి కాన్సన్ట్రేషన్తో వినొచ్చు, ఒకటి కాన్సన్ట్రేషన్తో వినకపోయి ఉండొచ్చు. అర్థమవుతుందా? దీన్ని ఏమంటారంటే వైయక్తిక భేదాలు అంటారు. ఉదాహరణకు చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది చూడండి. ఒకే ఉపాధ్యాయుడు ఎనిమిదో తరగతిలోని అందరు విద్యార్థులకు సబ్జెక్టును ఒకే విధంగా బోధించాడు. ఎనిమిదో తరగతిలో అందరికి బోధించాడు. కానీ మార్కులు సాధనా పరీక్షల్లో అందరికీ ఒకే మార్కులు కాకుండా వేరు వేరు మార్కులు రావడం.
పాఠమేమో ఒకేసారి చెప్పాడు, కానీ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఒక్కొక్కడికి ఒకటికి ఐదు వచ్చాయి, ఒకటి పది వచ్చాయి, ఒకటికి ఇరవై వచ్చాయి, ఒకటి నాలుగే వచ్చాయి, ఒకటి మూడే వచ్చాయి. ఎలా వచ్చాయి? దీనికి వివరించే సూత్రం ఏంటి? అభ్యసనలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అభ్యసనం అన్నది ఒక నిరంతర ప్రక్రియ. నిజమే ఇది. అభ్యసనం అనేది ఏదో ఏ పాఠశాల చదువుతోనో కళాశాల చదువుతోనో ఆగిపోకుండా పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఈ కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది అని తెలియజేసేది ఏంటంటే అభ్యసనం నిరంతర ప్రక్రియ. ఎందుకంటే మానవులు కొన్ని అనుభవాలు నియతంగా, కొన్ని అనుభవాలు అనియతంగా, మరికొన్ని అనుభవాలు యాదృచ్ఛికంగా పొందుతాడు. కొన్ని అనుభవాలు నియతంగా, నియమ నియతంగా అంటే ఒక క్రమమైన పద్ధతి, స్కూల్లోకి వెళ్ళి నేర్చుకొని తెలుసుకుంటారు. కొన్ని అనుభవాలు అనియతంగా, అనియతంగా అంటే ఏంది? ఎలాంటి ట్రైనింగ్ ఉండదు, క్రమమైన పద్ధతి ఉండదు. క్రమమైన పద్ధతి లేకపోయినా కానీ ఇష్టం వచ్చినట్టు నేర్చుకుంటారు. మరికొన్ని అనుభవాలు యాదృచ్ఛికంగా, అకస్మాత్తుగా కొన్ని నేర్చుకుంటారు. ఇలా జీవితంలో ఏమైతుందంటే మనం పుట్టినప్పటి నుంచి మనం చచ్చిపోయేంత వరకు, ముసలోళ్ళు అయ్యేంత వరకు ఏదో ఒక చిన్న విషయమైనా నేర్చుకుంటూనే ఉంటాం. దీనిని అభ్యసనము నిరంతర ప్రక్రియ అంటారు. ఓకేనా? నెక్స్ట్, అభ్యసనము అన్నది గమ్య నిర్దేశక ప్రక్రియ. గమ్య నిర్దేశక ప్రక్రియ అంటే వ్యక్తి అవసరాలు ఏర్ప వ్యక్తి ప్రతి ఒక్కరికి అవసరాలు ఏర్పడుతుంటాయి. ప్రతి ఒక్కరిలో ఎవరికైనా ఆ అవసరాలను తీర్చుకోవడము అతని గమ్యమై ఉంటుంది. మనము ఒక అవసరం ఉంది, ఆ అవసరం తీరడం ఏంటంటే మన గమ్యం. దానిని చేరుకోవడానికి ప్రేరేపింపబడి నేర్చుకుంటాడు. ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మనం ప్రేరేపించబడి నేర్చుకుంటాం. ఉదాహరణకు డిఎస్సి, ఇలా చెప్తే మీకు అర్థమవుతుంది. డిఎస్సి ఇది నీ అవసరం, నీ కుటుంబ అవసరం, నీ పరిస్థితి ఆర్థిక, ఇది నీ అవసరం. ఇదే నీ అవసరం అంటే ఏంటది? నీ గమ్యం. నీ గమ్యాన్ని చేరుకోవడానికి ఏం చేస్తావు? ఒక ప్రేరణ కలిగి ఈరోజు ఈ యూట్యూబ్ క్లాసు వెతికి వెతికి ఏం చేస్తున్నావు నువ్వు? కూర్చొని వింటూ నేర్చుకుంటున్నావు. అర్థమవుతుందా? అదే చెప్తున్నాడు. ఆ అవసరాలు తీర్చుకోవడం కోసం అంటే అతని గమ్యమై ఉంటుంది, దానిని చేరుకోవడానికి ప్రేరేపింపబడి నేర్చుకుంటావు. ఆ డిఎస్సి చేరుకోవడానికి నేను ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అంటే ఒక దారిని వెతుక్కొని నువ్వు నేర్చుకుంటున్నావు ఇక్కడ కూర్చొని. ఇలా నేర్చుకుంటున్నావని ఈ లక్షణం తెలియజేస్తుంది. ఏ లక్షణం? అభ్యసనము గమ్య నిర్దేశన ప్రక్రియ అంటే గమ్యానికి చేరే విధంగా ఒక మార్గాన్ని చూపిస్తుంటుంది. అంటే బడికి త్వరగా చేరుకోవడం కోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. బడికి త్వరగా చేరుకోవడం, త్వరగా చేరుకోవడం అన్నది వాడి లక్ష్యం. వెంటనే విద్యార్థి ఏం చేశాడు? సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు. సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు కాబట్టిగా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. అర్థమవుతుందా? బడికి చేరుకోవడం, త్వరగా చేరుకోవడం వాడి లక్ష్యము, అది త్వరగా చేరుకున్నాడు. ఇక లాస్ట్ది అభ్యసనము ఫలితం కాదు, అది ఒక ప్రక్రియ. అంటే అభ్యసనం ప్రక్రియ, ప్రక్రియ అని ఎందుకంటున్నాం అంటే అభ్యసనం అన్నది ఆగిపోయేది కాక ఎప్పుడు కొనసాగుతుంటాం. మనము ఇందాకనే చెప్పుకున్న అభ్యసనం అనేది పుట్టుక నుంచి చావు వరకు కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది, అది ఆగిపోయేది కాదు. కానీ ఫలితం అంటే ఏంటి దాని అర్థము? ఫలితం అంటే ఏంటి? అది ఆగిపోయేది ఏదో ఒక టైం. ఇప్పుడు డిఎస్సి నీ లక్ష్యము, నీ నీ లక్ష్యం, నీ ఫలితం అనుకోండి. నువ్వు డిఎస్సి జాబ్ కొట్టగానే ఏమైపోతుంది? అది అంతటితో ఆ లక్ష్యము తీరిపోతుంది.
అర్థమవుతుందా? ఫలితం అన్నది ఆగిపోయే ప్రక్రియ, కానీ అభ్యసనం అన్నది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. అందుకే అభ్యసనాన్ని ప్రక్రియే కానీ ఫలితం కాదు. ఓకే, అర్థమైంది కదండి. ఇవన్నీ మనకు అభ్యసనంలో ఉన్న ఏంటి, ఇవన్నీ అభ్యసన యొక్క లక్షణాలు. ఓకేనా? అంత అయిపోయింది. క్లారిటీగా చెప్పాను, అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నం కూడా చేశాను. ఒకవేళ అర్థం కాకపోతే మొదటి నుంచి చక్కగా పెట్టుకొని వినండి, ఏం కాదు. ఎంత చక్కగా వింటే అంత ఈజీగా మీరు మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. ఓకేనండి, thank you అండి, thank you very much.